క్రీస్తునందు మాకు అత్యంత ప్రియులైన సహోదరి సహోదరులందరికీ మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామాన్ని బట్టి మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి నా శుభవందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మరి ప్రత్యేకంగా ఈరోజు మీ ముందుకు ఈ విధంగా రావడానికి కారణం ఏంటంటే, మరి 2024వ సంవత్సరం ఏప్రిల్ మాసం 14వ తారీఖు అంటే వచ్చే ఆదివారం నుండి మరి DIVINE CALL WORSHIP CENTER ANIGANDLAPADU అనేటువంటి యూట్యూబ్ ఛానల్ ద్వారా మరి మన ఆరాధనలో జరుగుతున్నటువంటి వాక్యాన్ని ఈ లైవ్ కార్యక్రమం ద్వారా ప్రత్యక్ష ప్రసారం చేయడం కొరకు మేము ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాం. ప్రియులారా, మరి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించండి. మరి ప్రతి ఆదివారము మధ్యాహ్నం 12 గంటల నుండి 1 గంట వరకు మరి DIVINE CALL WORSHIP CENTER ANIGANDLAPADU YouTube channel ద్వారా మరి దేవుని వాక్యాన్ని తప్పకుండా ప్రత్యక్ష ప్రసారం చేయబోతా ఉన్నాం. మరి ఆత్మీయులైనటువంటి మీరందరూ కూడా ఈ విషయాన్ని గ్రహించి గమనించి మరి తప్పక మరి సహోదరులందరికీ కూడా ఈ విషయాన్ని తెలియపరచండి. మరి ఈ పరిచర్యలో మీరు కూడా మాతో తప్పకుండా సహకరిస్తారని ప్రభు పేరిట మీ అందరికీ మేము మనవి చేస్తున్నాను. మరి ప్రార్థన పూర్వకంగా ప్రతి ఒక్కరు కూడా సిద్ధపడండి. మాతో మీరందరూ కూడా చేయి కలిపి దేవుని వాక్యాన్ని అనేకులకు చేరవేస్తూ ఈ కడవరి దినాల్లో మరి యొక్క వాక్య ప్రత్యక్ష ప్రసారం ద్వారా కొన్ని ఆత్మలను దేవుని యొద్దకు నడిపించడం కొరకు మరి మీ వంతుగా మీరు కూడా మాతో సహకరించవలసినదిగా ప్రభు పేరిట మీ అందరికీ నేను మనవి చేస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు.